రెప్పపాటులోనే కుప్పకూలుచునుండె ఇల్లు చేర్చు రోడ్డె ఒళ్ళు విరుచు. వాహనములు చాల పదిలంగ నడుపుము, చిలుకవారి మాట వెలుగుబాట.
Hi friends, welcome to Devansh Study Circle. ఈరోజు బాగా చలిగా ఉండటంతో ఇంటి దగ్గరే వాకింగ్ చేయడం జరుగుతుంది. మీరు కూడా వాకింగ్ చేయండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి, ఆనందంగా జీవించండి. ప్రతి ఒక్కరు కూడా వాకింగ్ అనేది ప్రతిరోజు, అంటే ఎక్కడ ఉన్నా కూడా వాకింగ్ అనేది కంపల్సరీ చేయాలి. ఎందుకంటే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి, ఆనందంగా జీవించాలి. ఓకే, అయితే ఈ యొక్క Morning Walkలో నేను ప్రతిరోజు కూడా ఒక ఒక చిన్న జోక్ను, అంటే అందరినీ నవ్వించాలనే ఉద్దేశంతో ఒక జోకును తీసుకొస్తానని చెప్పాను కదా. ఓకే, అయితే ఈ యొక్క Morning Walkలో జోక్ తీసుకొస్తాను. ఈరోజు ఆ జోక్ను మీ ముందుకు తీసుకొస్తున్నాను. జోక్ ఏంటంటే, ఒక ఇద్దరు వ్యక్తులు, అంటే ఒక ఇద్దరు వ్యక్తులు, ఈ జోక్ మాత్రమే, ఒక ఇద్దరు వ్యక్తులు వాళ్ళు బాగా అంటే చాలా రాత్రి అయిన తర్వాత ప్రయాణంకు బయలుదేరుతారు ఒక పల్లెటూరు నుంచి సిటీకి. అంటే బాగా రాత్రి అవుతుంది, ఇద్దరు ఉంటారు, వెళ్తున్నారు. వాళ్ళకి బాగా నిద్ర వస్తున్నది, బాగా నిద్ర వస్తున్నది, ముందట ఆయనకు, తర్వాత వెనక ఆయనకు. అయితే ఆ బండి నడుపుతున్నాడు, బండి నడుపుతున్నాడు ముందట ఆయన, అంటే కొంత దూరం పోయిన తర్వాత ముందట ఆయన అడుగుతున్నాడు, ఒరే మిత్రమా, వెనక్కి ముందటికెళ్ళి, అంటే వాళ్ళు ఇలా వెళ్తున్నారు, ముందటికెళ్ళి రైట్ సైడ్ నుంచి ఒక లైట్ ఉన్న బండి వస్తుందిరా, మరి ఎట్లా నుంచి పోని అని ముందట ఆయన వెనక్కి వెనక్కి వెళ్ళి అడుగుతాడు, వెనక ఆయనకు అడుగుతాడు. ఆ వెనక ఆయన ఏమంటాడు, ఒరే ఆ బండి అనేది రైట్ సైడ్ నుంచి వస్తుంది, మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోవాలి అని అంటాడు. ఓకే, తర్వాత ఇంకా కొంచెం దూరం పోగానే మళ్ళీ అడుగుతాడు, ఒరే మిత్రమా, వీడు లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ నుంచి వస్తున్నాడు, మరి ఎట్లా పోవాలా? ఒరే వాడు లెఫ్ట్ సైడ్ నుంచి వస్తున్నాడు కదా, మరి నువ్వు రైట్ సైడ్ నుంచి పోనీయు, వాడు ఇట్లా నుంచి వస్తున్నాడు కదా, నువ్వు రైట్ సైడ్ నుంచి పోనీ అంటాడు. సరే, తర్వాత ఇంకా కొంచెం దూరం పోయిన తర్వాత రెండు లైట్స్ ఉన్నటువంటి టిప్పర్ వస్తుంది. అయితే అప్పుడు ఏమంటాడు, ఒరే నా ఒరే మిత్రమా, ఎడమ నుంచి ఒక లైట్ ఉన్న బండి వస్తుంది, తర్వాత కుడివైపు నుంచి ఒక లైట్ ఉన్న బండి వస్తుంది, ఎట్లా నుంచి పోనరు అంటే, ఒరే అక్క ఎడమ నుంచి వస్తున్నది ఒక బండి, కుడి నుంచి ఒక బండి వస్తుంది, మనం మధ్యలో నుంచి పోవాలని మధ్యలో నుంచి పోనిస్తారు. అంటే నిద్రమత్తులో ఈ విషయం. యాక్సిడెంట్ అయిపోయింది. యాక్సిడెంట్ అయిపోయిన తర్వాత పోయి వాళ్ళు హాస్పిటల్కి పోయిన తర్వాత అప్పుడు అంటాడు ముందట ఆయన, ఒరే నీ వల్లనే యాక్సిడెంట్ జరిగిందిరా, నువ్వు మధ్యలో నుంచి పోనీ అన్నావు, నీ వల్లనే యాక్సిడెంట్ జరిగిందంటే, అరే ఒరే నా వల్ల కాదు, ఆ ఎడమ వైపు నుంచి వచ్చిన బండికి లైట్ ఉండే, కుడివైపు నుంచి వచ్చినోని బండికి లైట్ ఉండే, మధ్యలో మధ్యలో వచ్చినోనికి లైట్ లేకుండా వచ్చి గుద్దిండ్రా అంటాడు. ఇది జోక్, ఇది జోక్ మాత్రమే, ఓకేనా. అందుకే నేను అనేది ఏంటంటే మనం డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ నిద్ర వస్తే మనము ఎక్కడైనా బంధువుల ఇంటికి పోతే కానీ ఎక్కడైనా ఉంటే అయితే అక్కడనే ఆ రోజు ఉండడం బెటర్. అంటే మరీ ఈ యొక్క నిద్ర వచ్చేటప్పుడు కూడా బయటకు వచ్చేసి యాక్సిడెంట్లు అయి ప్రాణాల మీకు తెచ్చుకోవడం కంటే మనం జాగ్రత్తగా ఉండాలి. ఓకే, మరొకసారి చెప్తున్నాను, అందరూ ప్రతి ఒక్కరు వాకింగ్ చేయండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి, ఆనందంగా జీవించండి. బాయ్.